Where Dharma stands firm, victory follows. A tale that transcends time. Not merely a clash of dynasties, but a war between Dharma and Adharma. A war witnessed by the gods. An epic that transformed human history. This is
పూర్వం ఒక్కప్పుడు నైమిశారణ్యంలో శౌనకముని పన్నెండేళ్లు సత్రయాగం చేస్తుండగా సూతవంశానికి చెందిన పౌరాణికుడు రోమహర్షని కొడుకు ఉగ్రశ్రవుడు అక్కడికి వచ్చాడు. అక్కడ సుఖాసీనులై ఉన్న మునీశ్వరులందరూ చిత్ర విచిత్ర కథలు వినాలనే కుతూహలంతో అతని చుట్టూ చేరారు. ఉగ్రశ్రవుడు వారిని వినయంగా నమస్కరించి వారి సత్కారాలు పొందాడు. సుఖాసీనుడై వారి తపస్సు గురించి కుశల ప్రశ్నలు వేశాడు.
తామరు ఎప్పుడు ఎక్కడ నుండి వస్తున్నారు? ఎప్పటి వరకు ఎక్కడ గడిపారు?
జనమేజయుడు చేసే సర్పయాగానికి వెళ్ళి అక్కడ వ్యాసరచిత భారతంలో చిత్ర విచిత్ర కథలు వైశంపాయనుని వల్ల విన్నాను.
అనేక ఆశ్రమాలు, తీర్థాలు తిరిగి తిరిగి పూర్వం పాండవులు, కౌరవులు ఘోరాయుధం చేసిన సమంతపంచక క్షేత్రాన్ని చేరుకున్నాను. అక్కడ నుండి మిమ్మల్ని చూడడానికి ఇక్కడికి వచ్చాను. మీరు అంతా సూర్యాగ్నుల వలె బ్రహ్మతేజస్సుతో విరజిల్లుతున్నారు. దీర్ఘాయువులు, బ్రాహ్మనిష్ఠులు అయిన మీరు స్నానజపహోమధులు ముగించుకొని పవిత్రంగా ఏకాగ్రమనస్కులే ఉన్నారు. మీకు ఏ కథ వినిపించమంటారో చెప్పండి.
సుతానందన, కృష్ణద్వైపాయనుడు రచించినది దేవతలు బ్రహ్మర్షులు కుని యాడినది విచిత్రమైన పదాలతో పర్వాలతో కూడినది. సూక్ష్మమైన అర్ధన్యాయములతో నిండినది. ప్రతి పదంలోనూ వేదార్థని నింపుకున్నది. భారతవంశం యొక్క సంపూర్ణ ఇతిహాసం అయినది. శాశ్వత సమ్మతమైనది. కృష్ణ ఆజ్ఞచే వైశంపాయనుడు జనమేజయ మహారాజు వ్యాసమహర్షి యొక్క పుణ్యమయమైన పాపనాశకమైన వేదమయమైన ఆ సంహితను మేము వినాలనుకుంటున్నాం అని అన్నాడు.